ఏ సాగులోనైనా ఖచ్చితమైన ప్రణాళికతో భాగస్వామ్యంగా ముందుకు పోతే అధిక శాతం ప్రయోజనం కలిగే అవకాశం ఉంటుంది. ఇదే విధానాన్ని అనుసరించారు నలుగురు యువ రైతులు. విత్తనం నాటిన దగ్గర నుంచి ఉత్పత్తులు తీసే వరకు సాగులో సమిష్టిగా బాధ్యత వహించారు. సేద్యంలో ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేసి విజయం సాధించారు. నలుగురు యువ రైతులు పవన్ కుమార్, కార్తీక్, ప్రదీప్తో పాటు వెంకటేష్లు డిగ్రీ వరకు చదువుకున్నారు. వీరంతా రైతు సాధికార సంస్థ అమల్లోకి తెచ్చిన ఏటీఎం విధానాన్ని ప్రకృతి పద్ధతిలో సాగు చేసేందుకు నిర్ణయించి 60 సెంట్ల భూమిని కౌలుకు తీసుకున్నారు. ఈ భూమిలో పలు రకాలైన పంటల సాగుకు శ్రీకారం చుట్టారు.
కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం సోమయాజులపల్లి అనే గ్రామంలో బోయ రవి అనే రైతు దగ్గర 80 సెంట్లు లీజ్కి తీసుకొని ఏటీఎం మోడల్ వేయడం జరిగింది.
దీనిలో భాగంగా సాగు చేసే భూమిని దుక్కు చేసి బెడ్లతో పాటు కాలువలు ఏర్పాటు చేసుకున్నారు. వీటిపై 100 కిలోల వరకు ఘనజీవామృతం వేసి బీజామృతంతో శుద్ధి చేసిన కూరగాయలు, ఆకుకూరలు, తీగజాతి, దుంపజాతి పండ్ల మొక్కలతో పాటు ఎర్ర పంటలకు చెందిన విత్తనాలు, నారు నాటుకున్నారు.
మేము వేసిన ఏటీఎం మోడల్లో 20 నుంచి 25 రకాల పంటలు వేయడం జరిగినది. ముల్లంగి, బీట్రూట్, క్యారెట్, 6 రకాల ఆకుకూరలు, పాలకూర, గోంగూర, చుక్కకూర, మెంతికూర, తోటకూర, కొత్తిమీర, కూరగాయలు టమోటా, మిర్చి, వంగ, క్యాబేజీ, బెండ, క్లస్టర్ బీను, అలచందలు. ప్రతి బెడ్లో 2 అడుగులకు ఒకటి మొక్కజొన్న వేయడం జరిగినది.
మా ఏటీఎంలో బార్డర్గా కందులు, సద్దలు, జొన్నలు వేసుకోవడం జరిగింది. మరియు ట్రాప్ క్రాప్స్గా సన్ఫ్లవర్ వేసుకోవడం జరిగింది. తీగజాతి వచ్చేసి కాకర, చిక్కుడు వేసుకోవడం జరిగింది.
వీటికి 15 రోజులకు ఒకసారి ద్రవజీవామృతాన్ని అందించారు. అదేవిధంగా పంటలకు చీడపీడలు దూరం చేసేందుకు ముందు జాగ్రత్తగా నీమాస్త్రం కషాయాన్ని పిచికారీ చేసుకున్నారు. దీంతో పాటు పంటలకు అవసరమైన సమయాల్లో నీటి తడులు అందించారు. ఈ విధంగా నలుగురు యువ రైతులు సాగులో ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి అప్పటి పరిస్థితిని బట్టి అవసరమైన చర్యలు చేపట్టారు.
పంట ఎదుగుదలకి ప్రతి 15 రోజులకు ఒకసారి ద్రవజీవామృతం మరియు నెలకు ఒకసారి ఘనజీవామృతం వేయడం జరిగింది. మధ్యలో దోమ మరియు రసం పీల్చే పురుగులు చూసి వాటి నిర్మూలన కోసం వేప గింజల కషాయం మరియు నీమాస్త్రం పిచికారీ చేయడం జరిగింది.
ఈ క్రమంలో సాగు నుంచి సమకూరిన ఉత్పత్తులు ముందుగా తన ఇంటి అవసరాలకు వినియోగించుకున్నారు. అదనంగా వచ్చిన వాటిని అంగన్వాడీ, పాఠశాలలతో పాటు సచివాలయ సిబ్బందికి అందజేస్తున్నారు. వీటికి మించి సమకూరిన ఉత్పత్తులను స్టాల్లో విక్రయాలు చేస్తున్నారు.
మేము పండించిన పంటను ప్రతి వారం హార్వెస్ట్ చేసి ఓర్వకల్ మండలం ఎంపీడీఓ ఆఫీస్లో పెట్టడం జరుగుతున్నది. ఆ తర్వాత ఓర్వకల్ కానీ హుస్నాపురం కానీ మార్కెట్లో పెట్టడం జరుగుతున్నది. ఆ తర్వాత మా గ్రామంలో సచివాలయం ఎంప్లాయీస్కి అమ్మడం జరుగుతున్నది. ఆ తర్వాత జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో మేము ఆకుకూరలను కాయగూరలను అమ్మడం జరుగుతున్నది. అంగన్వాడీ టీచర్లకు ఆకుకూరలను కాయగూరలను అమ్మడం జరుగుతున్నది. మేము ఈ ఏటీఎం పద్ధతి వేయడం ద్వారా ఆకుకూరలను కాయగూరలను అమ్మి ప్రతి వారానికి 4,000 సంపాదించుకోగలుగుతున్నాము. నెలకు 16,000 వస్తున్నది.
మేము సోమయాజులపల్లె గ్రామం సచివాలయ స్టాఫ్ మేమంతా. మా దగ్గరికి apzbnf వాళ్ళు వచ్చారు ఇక్కడికి. వాళ్ళు కెమికల్స్ లేకుండా న్యాచురల్గా మేము గ్రో చేస్తాం, ప్రకృతివ్యవసాయం కింద మేము ఫీల్డ్ వేస్తాము ఇలాగో అని చెప్పారు మా దగ్గరికి వచ్చి. తర్వాత అక్కడ ఫీల్డ్కి వెళ్ళి మేము చూసాము, వాళ్ళు కూరగాయలు తర్వాత వెజిటబుల్స్ని ఎలా పండిస్తున్నారు అనేది చూసిన తర్వాత వాళ్ళు మా దగ్గరికి హార్వెస్ట్ చేసుకొని తీసుకొని వచ్చిన తర్వాత అది ప్రోడక్ట్ కానీ తర్వాత క్వాలిటీ కానీ చాలా బాగున్నాయి అవి. కాబట్టి మేము ప్రతి వీక్ ఇవాళ హార్వెస్ట్ చేస్తున్నాం అనంగా వాళ్ళు వచ్చేసి మాకు ఇచ్చేసి వెళ్తున్నారు. ప్రతి ఒక్క స్టాఫ్ కూడా మేము అందరం తీసుకోవడం జరిగింది.
ఈ విధంగా పంట పూర్తయిన చోట ఇతర పంటలను రిలే షోయింగ్ చేసుకుంటూ నిరంతరం రాబడి సమకూరేలా ప్రణాళికలు చేస్తున్నారు.
దీంతో పాటు పంటల్లో జీవ వైవిధ్యంతో చుట్టుపక్కల వాతావరణంలో మార్పులు చోటు చేసుకోవడంతో మిత్రపురుగులు వృద్ధి చెందుతూ వస్తున్నాయి.
మేము ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం ఫీల్డ్ అబ్జర్వ్ చేయడానికి వచ్చినప్పుడు పక్షుల సంఖ్య మరియు ఎప్పుడైతే మేము రిలే స్వయం చేశామో అప్పుడు మాకు వానపాములు అనేది కనిపించడం జరిగింది.
ఈ విధంగా తక్కువ విస్తీర్ణంలో మెరుగైన ప్రయోజనాలు పొందుతున్న యువ రైతులను తోటి రైతులు అనుసరించేందుకు ముందుకు వస్తున్నారు.
ఈ ప్రకృతి వ్యవసాయ పంటను పక్కనున్న రైతులు మందులు లేకోకుండా ఎలా పండిస్తున్నారని మమ్మల్ని గమనించడం జరిగింది. వాళ్ళు మా ఫీల్డ్ని చూసి మందులు లేకుండా ఎలా పండిస్తారు అని మమ్మల్ని అడగడం జరిగినది. మేము వాళ్ళకు ఘనజీవామృతం గురించి కానీ, ద్రవజీవామృతం గురించి కానీ, బీజామృతం గురించి కానీ వాళ్ళకు వివరించడం జరిగినది. వాళ్ళకు ఇవన్నీ చేయడం చూసి మందులు లేకుండా ఎలా కూడా పంటను పండియచ్చా అని వాళ్ళు రాబోయే కాలంలో మేము కూడా ఇలా పంట పండియాలనుకుంటున్నామని ముందుకు వస్తున్నారు. ఇలా ప్రకృతి వ్యవసాయం పద్ధతులను పండించిన పంటను తిని ఆరోగ్యంగా ఉండండి, భూమి సారాన్ని పెంచుదాం.